హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే ఎండు రొయ్యలు కందగడ్డతో చాలా సింపుల్గా కూర అయితే చేసేసుకుందాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక పాన్ అయితే పెట్టేసుకుందాము. ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకుందాము. చిన్నగా కట్ చేసుకున్న టొమాటో ఆనియన్స్ వేసుకునేసి క్లీన్ చేసుకున్న ఎండు రొయ్యలను కూడా వేసేసుకుందాము. వేసేసుకునేసి మొత్తాన్ని అయితే ఒకసారి బాగా అయితే మిక్స్ చేసేసుకుందామండి. ఇందులో కట్ చేసుకున్న కందగడ్డని కూడా వేసుకోవాలి. కందగడ్డ కట్ చేసుకునేసి వాటర్లో కొద్దిసేపు ఉండిచ్చారంటే నల్లగా అవ్వకుండా బాగా ఫ్రెష్గా ఉంటుందండి. మొత్తాన్ని కలుపుకునేసి ఇందులో తగినంత సాల్టు, పసుపు, మనకి ఎంత కారం కావాలో దానికి తగ్గట్టుగా చిల్లీ పౌడర్ కూడా వేసుకునేసి అలా ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసేసుకుందాము. ఫ్రై చేసుకునేసి ఇందులో ఈ కందగడ్డ అంతా మునిగేంత వరకు అయితే వాటర్ అయితే పోసేసుకోవాలి.
కందగడ్డ ఉడికేదానికి ఎక్కువ టైం కూడా అవ్వదండి. మూత పెట్టుకునేసి మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకున్నారంటే చాలా అంటే చాలా ఈజీగా ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత మనం చూసి సాల్ట్ చాలకపోతే అయితే యాడ్ చేసేసుకుందాము. దీంట్లో గరం మసాలా అయితే వేసుకుందామండి. వేసుకునేసి ఒకసారి మిక్స్ చేసుకునేసి లాస్ట్లో అయితే నేను చింతపండు వాటర్ అయితే వేసానండి. అదైతే స్కిప్ అయిపోయింది. లాస్ట్లో యాడ్ చేశారంటే చాలా బాగుంటుంది. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకునేసారంటే ఎంతో టేస్టీ అయిన కందగడ్డ ఎండు రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఈ అన్నము ఎందులో కన్నా చాలా బాగుంటుంది. చపాతీ, దోశ మీరు ఇంట్లో ట్రై చేయండి. Thanks for watching.